నమస్తే, welcome to K6. Parliament ఎన్నికలకు సంబంధించిన ఓటింగ్ ప్రక్రియ అనేది మొదలైపోయింది. ఉదయం మాక్ పోలింగ్ అనంతరం 7 గంటల నుంచి ఓటర్లను ఓటు వేయడానికి లోపలికి అనుమతించడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో ఉదయం 7 గంటల నుంచి ఓటర్లు వారి వచ్చి ఓటు హక్కును, వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకుని ఓటు వేసి వెళ్ళడం జరుగుతుంది. మనం ప్రస్తుతం కంఠేశ్వర్లోని CSI primary స్కూల్లో పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే ఉదయం నుంచి కూడా ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నిన్న సాయంత్రమే ఇక్కడికి ఈవీఎంలో అన్ని చేరుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచే ఓటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమైపోయింది. ఇక్కడ చూసుకుంటే భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. 200 కిలోమీటర్ల దూరంలో నుంచే నిషేధాజ్ఞలు విధించారు. అలాగే పోలీస్ సిబ్బంది 144 సెక్షన్ అమలు చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఎలాంటి వాహనాలను కూడా లోపలికి అనుమతి ఇవ్వడం లేదు. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వారి యొక్క ఓటు హక్కుని వినియోగించుకుంటున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. ఎండల తీవ్రత నేపథ్యంలో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉండే ఉదయం 7 గంటల నుంచి 5 గంటల వరకు ఉండే ప్రక్రియని ఎండల తీవ్రత నేపథ్యంలో ఒక గంట పొడిగించి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ యొక్క ఓటింగ్ ప్రక్రియ అనేది మొదలుపెట్టారు. మరి చూసుకుంటే ఉదయం నుంచి కూడా 9 కావడానికి వస్తుంది. ఉదయం 7 గంటల నుంచి కూడా ఓటర్ల ఓకే, చెప్పండి అమ్మా, ఏర్పాట్లు ఎట్లున్నాయి? ఓటు వేశారా?
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఓకే, ఎన్నోసారి మీరు ఓటు వేయడం?
ఇక్కడ సిఎస్ఐలో రెండోసారి.
రెండోసారి.
అంతకుముందు నెహ్రూ యువ కేంద్రం ఉండే, ఇప్పుడు మా వారిది అక్కడ ఉంది, నాది ఇక్కడ ఉంది.
ఓకే, మీ వారు అక్కడ ఓటేశారు, మీరు ఇక్కడ ఓటేశారు. ఓకే అండి, thank you. Okay, చూసారుగా, ఇది సెకండ్ టైం ఇక్కడ నెహ్రూ యువ కేంద్రం వద్ద ఉండే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇక్కడ ఓటు వేసి వెళ్తున్నారు. అలాగే ఇక్కడ అమ్మ ఓటేశారా? ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
వేసిన ఓటు.
ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారమ్మా?
अभी की बहुत साल से, 30 साल से डाल रही मैं।
ఓకే,
बहुत साल, अब 60-75 साल है मेरा। हाँ, बुखार है तो भी आई।
మనం చూసుకుంటే లోపలికి వస్తే ప్రశాంత వాతావరణంలో ఉంది. అలాగే ఇక్కడ వచ్చినటువంటి వికలాంగులకు కానీ ఏదైనా సమస్య ఉన్న వారికి కానీ ఇక్కడ వీల్ చైర్ ఏర్పాటు చేశారు. ఆ వీల్ చైర్లో వెళ్ళి ఓటరు వారి యొక్క ఓటు హక్కును అయితే వినియోగించుకోవచ్చు. ప్రశాంత వాతావరణాన్ని అయితే ఏర్పాటు చేసిందని చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ ఏదైతే ఓటర్ ఐడి కార్డు లేని వారు ఇక్కడ వచ్చి ఏదైనా సందేహాలు ఉన్నా కూడా ఇక్కడ సంప్రదించే విధంగా ఇక్కడ సిబ్బందిని ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ మెడికల్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వారికి ఏదైనా హెల్త్ సమస్యలు ఎదురైనప్పటికీ కూడా ఇక్కడ తక్షణమే ఏదైతే మెడిసిన్ అందించడానికి అయితే ఇక్కడ సిబ్బందిని ఏర్పాటు చేశారు. చెప్పండి అమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఏమేమి ఉన్నాయి?
1 ఇయరే ఉన్నాము. ఈ సంవత్సరం వేసిండ్రు మాకు డ్యూటీ. పారాసెటమాల్ ఇచ్చిండ్రు, ORS ఇచ్చిండ్రు మాకు.
ఏంటి?
అయినా వృద్ధులు చిన్నపిల్లలు వస్తారు కదా, వాళ్ళ కోసం ఓఆర్ఎస్ ప్యాకెట్ అరేంజ్ చేశారు మా గవర్నమెంట్ నుంచి.
ఓకే ఓకే, చూసారుగా ఏదైతే వృద్ధులు ఇలా వచ్చిన నేపథ్యంలో వారికి ఏదైనా సమస్య ఎదురైనప్పటికీ వారికి ఓఆర్ఎస్ అందించడానికి ఓఆర్ఎస్ ప్యాకెట్లని అలాగే ట్యాబ్లెట్స్ను కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. అక్కడ అలాగే ఇక్కడ సిబ్బంది ఉన్నారు. చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఎలా ఏం చేస్తున్నారు, ఓటర్ స్లిప్ లేని వారికి అందిస్తున్నారు?
అవును మేడం, అట్లా చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఓటర్ స్లిప్స్ మేము డిస్ట్రిబ్యూషన్ చేసాము 10 డేస్ నుండి, 27 నుండి స్టార్ట్ అయింది. ఇంకా ఓకే, అది అయిపోయాక ఇంకెవరికైతే అందలేదో, ఎవరైతే వాళ్ళు అంటే రెంటర్స్ ఉన్నారు మేడం, వాళ్ళకి ఒకవేళ లేకున్నా వాళ్ళు వాళ్ళ పక్కన వాళ్ళకి అడిగి వాళ్ళకి ఇవ్వడం, లేదు వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళకి తెలియదు అని అంటే మళ్ళీ వాళ్ళ స్లిప్స్ ఓకే వాళ్ళు వచ్చిన వాళ్ళకి వాట్సాప్ ద్వారా మేము వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే ఓకే మేడం, అలాగే ఫోన్ ప్రాసెస్ ద్వారా ప్రాసెస్ ఏంటది?
ఇది ఓటర్ హెల్ప్ లైన్ ఉంటుందండి. ఓటర్ హెల్ప్ మొబైల్ యాప్ అంటే బిఎల్ఓ యాప్ ఉంటుంది. ఏంటండి సరే, అది బిఎల్ఓ యాప్ ఉంటుంది ఒకటి. ఓటర్ హెల్ప్ లైన్తో మేము వాళ్ళకి అంటే ఏపీఎస్ ఉన్నా కూడా మేము మన పిఎస్ అనే కాకుండా వేరే పిఎస్ ఏదున్నా సరే చెప్పొచ్చండి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఇప్పుడు లాస్ట్ ఎంపీ ఎలక్షన్స్ నుండి చేస్తున్నామండి మేము.
ఓకే, ఓటు హక్కు వినియోగించుకున్నారా?
వినియోగించుకున్నామండి.
ఓకే, చూసారుగా ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంది. మరికొంతమందితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వాతావరణంలో ఓటింగ్ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. ఓటర్లు వారి యొక్క ఓటుని క్యూ లైన్లో నిల్చొని వారి యొక్క ఓటును వినియోగించుకుంటున్నారు. మహిళలకి సపరేట్గా, పురుషులకు సపరేట్గా క్యూ లైన్లో పద్ధతిలో ఓటు హక్కును వినియోగించుకోవడానికి నిల్చున్నారు. తగలకుండా టెంట్ని ఏర్పాటు చేశారు. అలాగే చూసుకుంటే వాటర్ సిబ్బందిని కూడా, వాటర్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పోలీస్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. మనం బయట చూసుకుంటే బయట కూడా పోలీస్ సిబ్బంది, లోపల కూడా పోలీస్ సిబ్బంది ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకునేలా ఈసీ అన్ని ఏర్పాట్లు చేసిందని మనం చెప్పుకోవచ్చు. ఓటు వేసారా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
ఎట్లుంది అప్పటికిప్పటికి ప్రాసెస్ ఏ విధంగా ఉంది?
బానే ఉంది, పర్లేదు.
ఏర్పాట్లు ఎలా చేశారు?
బాగున్నాయి. <chuckles>
ఓకే, చూసారుగా ఏర్పాట్లు అయితే అప్పటికిప్పటికి బాగానే చేశారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఓటర్లకి మంచి సదుపాయాలను అయితే ఏర్పాటు చేశారు. ఎండ కొట్టకుండా టెంట్ని, అలాగే వాటర్ సదుపాయం, మెడికల్ సిబ్బంది అన్ని ఏర్పాట్లని చేయడం జరిగింది. ఇక్కడ మనకి సిఎస్ఐ ప్రైమరీ స్కూల్ నేపథ్యంలో ఓకే, మనం ఏదైతే సిఎస్ఐ ప్రైమరీ పోలింగ్ సెంటర్ వద్ద చూసామో ప్రశాంత వాతావరణంతో ఓటింగ్ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. అలాగే డిగ్రీ కళాశాలలో సిఎస్ఐ డిగ్రీ కళాశాలలో పోలింగ్ కేంద్రం వద్ద మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. అక్కడ చూసుకుంటే ప్రశాంత వాతావరణంలో ఏదైతే 200 కిలోమీటర్ల నుంచి 144 సెక్షన్ నిషేధాజ్ఞలు అయితే విధించారు. ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. అలాగే ఈ పోలీస్ స్టేషన్ ఇక్కడ పోలింగ్ సిబ్బంది కూడా ఇక్కడ పోలింగ్ కేంద్రం వద్ద కూడా పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. అలాగే ఎండల తీవ్రత నేపథ్యంలో టెంట్లను ఏర్పాటు చేశారు. వచ్చేటటువంటి ఓటర్లు కూడా ఇక్కడ ఉదయం 7 గంటల నుంచి వచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం ప్రారంభించేశారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల సమయంలో ఏ సమయంలో అయినా మీరు వచ్చి ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి ఏదైతే మనం సిఎస్ఐ డిగ్రీ కాలేజ్లో పోలింగ్ కేంద్రం వద్దకి వచ్చేస్తాం. ఇక్కడ చూసుకుంటే లోపలికి ఎలాంటి వాహనాలు అనుమతి లేదు. ఓటర్లు మాత్రం ఓటర్ స్లిప్లతో వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఓటర్లు వెళ్ళే దృశ్యాలను మనం చూస్తున్నాం. ఏదైతే ఓటర్ ఐడి లేని నేపథ్యంలో ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏదైతే మిస్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి వారి యొక్క ఓటర్ ఐడి కార్డుని తీసుకొని ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఓకే, చెప్పండి, ఇక్కడ ఓటర్ ఐడి స్లిప్లు ఏమైనా ఇస్తున్నారా లేని వారికి?
అవునండి. ఇక్కడ ఇస్తున్నాం.
ఓకే, ప్రాసెస్ ఏంటి?
ఏం లేదండి. వాళ్ళ ఓటర్ ఐడీ కార్డ్ అయినా సరే, లేదంటే హౌస్ నెంబర్‌తోని కూడా తీసుకొని ఇస్తున్నాం.
ఓకే, మీరు ఏదైనా ఓటర్ ఐడి మిస్ అయితే మీకు రాకపోతే మాత్రం మీ హౌస్ నెంబర్ తోటి ఓటర్ ఐడి నెంబర్ తోటి వస్తే ఇక్కడ ఓటర్ ఐడి కార్డు కూడా ఇస్తారు. దాంతో మీరు ఓటు హక్కును అయితే వినియోగించుకోవచ్చు. మరి ఇక్కడ ఒకసారి వాతావరణం, పోలింగ్ ఏ విధంగా జరుగుతుంది, ఓటర్లు ఏ విధంగా సిబ్బందిని ఏర్పాటు చేశారు, అలాగే ఓటర్లు ఏ విధంగా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు అనే విజువల్స్ని మనం ఒకసారి చూసేద్దాం.
130.
140.
నాన్న అయిందా?
మరి మన తెలంగాణ రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాలకు కానీ నేడు ఉదయం 7 గంటల నుంచే ఎన్నికల ప్రశాంతంగా ప్రారంభమైపోయి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ మనకి పోలీస్ సిబ్బంది అలాగే మెడికల్ సిబ్బంది ఇక్కడ వచ్చినటువంటి ఓటర్లకు వీల్ చైర్ని కూడా ఏర్పాటు చేశారు. ఒక క్యూ లైన్ పద్ధతిలో ఓటర్లు వెళ్ళి లోపలికి వెళ్ళి వారి యొక్క ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నారు. మనం చూస్తున్నాం ఓటు హక్కును వినియోగించుకుని బయటకు వస్తున్న ఓటర్లు కూడా ఇక్కడ ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఆ దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ మెడికల్ సిబ్బంది ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా మెడికల్ సిబ్బంది ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన ORS packets కానీ టాబ్లెట్స్ కానీ ఇక్కడ అందుబాటులో ఉంచారు. ఇక్కడ వచ్చినటువంటి ఓటర్లకి వృద్ధులకు కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఇక్కడ అయితే తక్షణమే అందించేలాగా మెడికల్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. చెప్పండి మేడం, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఏమేమి ఇస్తున్నారు ఇక్కడ?
నేను కొత్తగానే చేస్తున్నా మేడం.
ఓకే, ఎలా ఉంది?
ఫస్ట్ టైమే చేయడం.
ఓకే, ఏమేమి ఉన్నాయండి
మెడికల్ ఎమర్జెన్సీ కిట్ అన్నీ ఉన్నాయి అందుబాటులో.
అందుబాటులో ఉన్నాయి? ఓకే, చూసారా ఇక్కడైతే మెడికల్ సిబ్బంది అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వారు ఉన్నారు. సార్ చెప్పండి, ఓటు హక్కు వినియోగించుకున్నారా, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
చాలా సంతోషం ఉందండి, చాలా సంతోషం ఉంది. అన్ని ఏర్పాట్లు బాగున్నాయి.
ఎన్నో సంవత్సరం ఇది ఓటు వేయడం మీరు?
నాకు 63 ఇయర్స్, చాలా రోజుల నుంచి చేస్తున్నాను.
ఓకే, చెప్పండి అమ్మా, ఓటు వేసారా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
చాలా బాగుంది. మేము 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఓకే, ఏర్పాట్లు ఎలా చేశారు?
బాగున్నాయి.
ఇప్పటికి తేడా ఏముంది?
ఇప్పుడు చాలా తేడా, ఇప్పుడు చాలా బాగుంది.
ఇప్పుడు బాగుంది అప్పటికంటే.
బాగుంది.
ఓకే ఓకే, చూసారుగా గత 20 సంవత్సరాల నుంచి కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. గతం కంటే ఇప్పుడు మెరుగైన వసతులని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి ఓటర్లు సంతోషం వ్యక్తం చేస్తున్న దృశ్యాలను మనం చూస్తాం. ఓకే, ఇది CSI college degree కాలేజ్లోని ప్రశాంతంగా పోలింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఓటర్లు వచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇది ఈ యొక్క CSI polling కేంద్రం వద్ద సమాచారం. మరో పోలింగ్ కేంద్రం వద్ద మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman నాగరాజ్తో సంధ్య.